Hi friends, welcome to Teacher Buzz official. So మనం ఈరోజు మానవ హక్కులకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ప్రపంచ చరిత్రలో ఏ సంవత్సరంని మ్యాగ్నా కార్టా అంటారు? సో పన్నెండు పదిహేను సంవత్సరాన్ని మ్యాగ్నా కార్టా అంటారు. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేసింది? పంతొమ్మిది వందల నలభై ఆరు. ఐక్యరాజ్య సమితి విశ్వ మానవ హక్కులను ఎప్పుడు ప్రకటించింది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పది. మానవ హక్కుల దినోత్సవంగా ఏ రోజున జరుపుకుంటారు? డిసెంబర్ పది. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల తొంభై మూడులో. భారత రాజ్యాంగంలో మానవ హక్కులు ఏ విభాగంలో ఉన్నాయి? మూడవ విభాగంలో ఉన్నాయి. సెవెంత్ వన్, భారత రాజ్యాంగంలో మానవ హక్కులను తెలియజేసే articles twelve to thirty five. చట్టం ముందు అందరూ సమానమే అని సూచించే రాజ్యాంగ నిబంధన పద్నాలుగు. నైన్త్, ప్రభుత్వ ఉద్యోగాలలో పౌరులందరికీ సమాన అవకాశాలను తెలియజేసే భారత రాజ్యాంగ నిబంధన పదహారు. ఆత్మహత్య నేరం, దానికి కారణం మరియు ప్రోత్సాహం కూడా నేరం అని సూచించే భారత రాజ్యాంగ ఆర్టికల్స్ ఇరవై ఒకటి. పిల్లలు మరియు స్త్రీల క్రయ విక్రయములు నిషేధమని సూచించే భారత రాజ్యాంగ నిబంధన సో ఇరవై మూడు. ప్రజలు తమకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చును అని భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? ఇరవై ఐదు. అంటరానితనం నేరం అని ఏ ఆర్టికల్స్లో పేర్కొన్నారు? పదిహేడు. ఆస్తి హక్కును ఏ రాజ్యాంగం నుండి తొలగించారు? ప నలభై నాలుగు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదిన ఐక్యరాజ్య సమితి ప్రకటించిన విశ్వ మానవ హక్కుల్లో ఎన్ని ప్రకరణలు కలవు? ముప్పై. జాతీయ మానవ హక్కుల కమిషన్లో ఎంతమంది సభ్యులు ఉంటారు? ఐదు. ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే న్యాయస్థానాలు జోక్యం చేసుకుని హక్కులను కాపాడుతాయని సూచించే ఆర్టికల్ ముప్పై రెండు. నెక్స్ట్, అల్పసంఖ్యాకులు తమ భాష, లిపిని, సంస్కృతిని కాపాడుకోవచ్చని ఏ ఆర్టికల్ తెలుపుతుంది? ఇరవై తొమ్మిదో ఆర్టికల్. మధ్యప్రదేశ్లోని అమర్కటక్ వద్ద జాతీయ గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయ చేశారు. దాని ఆధారమైన భారత రాజ్యాంగ నిబంధన ముప్పై. ప్రజలకు భావ ప్రకటన, పుస్తక రచన స్వేచ్ఛ కలదని భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ పేర్కొని ఉంటుంది? పంతొమ్మిది. ఆస్తి హక్కును ప్రాథమిక హక్కు నుండి తొలగించి ఎక్కడ పొందుపరిచారు? Three hundred A sub article A. హైదరాబాద్లోని మౌలానా అబుల్ కలాం ఆజాద్ జాతీయ ఉర్దూ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. దాని ఆధారమైన భారత రాజ్యాంగ నిబంధన ముప్పై. విద్యాలయాల్లో మత బోధన నేరం అని ఏ ఆర్టికల్ సూచిస్తుంది? Article twenty eight. జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యుల పదవీ కాలం ఐదు లేదా డెబ్బై సంవత్సరాలు.
అంటే డెబ్బై సంవత్సరాలు వచ్చే వరకు లేదంటే ఐదు సంవత్సరాలు అని అర్థం. అల్పసంఖ్యాకులు తమ భాషా లిపిని కాపాడుకోవడం కోసం విద్యాలయాలను స్థాపించుకోవచ్చని ఈ ఆర్టికల్ తెలుపుతుంది, ముప్పై ఆర్టికల్. భారత రాజ్యాంగంలో మానవ హక్కులకు మూలం అమెరికా. జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ సభ్యులను ఎవరు నియమిస్తారు? సో కేంద్ర ప్రభు సారీ రాష్ట్రపతి. ప్రపంచ చరిత్రలో మానవ హక్కులను తొలిసారిగా ప్రకటించిన రాజు జేమ్స్ వన్. సహజ హక్కుల సిద్ధాంత పితామహుడు John Locke. Thirty eighth question, మానవ హక్కుల పరిరక్షణలో ఉపాధ్యాయుని పాత్ర కానిది అవగాహన లేకపోవడం. థర్టీ వన్ క్వశ్చన్, జాతీయ మానవ హక్కుల కమిషన్లో సభ్యులు కాని వారు జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్. మనిషి స్వేచ్ఛగా జీవించాడు కానీ సమాజం అనే సంకెళ్లలో బంధించబడ్డాడు అని పేర్కొన్నది రూసో. ప్రపంచంలో ఈ విప్లవాలు ప్రధానంగా మానవ హక్కుల ఆవశ్యకతను పెంపొందించాయి. సో ఫ్రెంచి విప్లవం, అమెరికా విప్లవం. బిఆర్ అంబేద్కర్ ఏ ప్రాథమిక హక్కును హృదయంతో పోల్చాడు? రాజ్యాంగ పరిరక్షణ హక్కును. హక్కుల అవగాహన కలిగిన ఉపాధ్యాయుడు ఎల్లప్పుడూ ఇది కలిగి ఉంటాడు, హక్కులను గౌరవిస్తాడు. ఈ క్రింది వానిలో హక్కుల లక్షణం కానిది వ్యక్తి నుండి విడదీయగలవు. ప్రసార సాధనాలలో వచ్చే మానవ హక్కుల ఉల్లంఘనను తనకు తానే తీసుకుని జాతీయ మానవ హక్కుల కమిషన్ విచారిస్తుంది. ఆ అధికారిని ఏమని అంటారు? సుమోటో. జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ కావాలంటే తప్పనిసరిగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి ఉండాలి. థర్టీ నైన్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో జాతీయ మానవ హక్కుల కమిషన్కు సంబంధించి సరైన విధిని గుర్తించండి. పైవన్నీ: హక్కులను కాపాడుట, జైలును సందర్శించడం, హక్కుల ఉల్లంఘన అయితే జోక్యం చేసుకోవడం. నెక్స్ట్ ఫార్టీ ఎయిత్ క్వశ్చన్ అండి. ఈ కింది వాటిని సరిగా జతపరచండి. So A one, B two, C three, D four. జీవించే హక్కు ఇరవై ఒకటి ఆర్టికల్. నెక్స్ట్ నచ్చిన మతాన్ని స్వీకరించడం అనేది ఇరవై ఐదవ ఆర్టికల్లో. ఆస్తి హక్కు ముప్పై ఒక ఆర్టికల్ సంబంధించింది. మతాన్ని ప్రచారం చేసుకునే హక్కు వచ్చేసి ఇరవై ఆరు ఆర్టికల్ సంబంధించిన ఆర్టికల్. సో ఇదండి మానవ హక్కులకు సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. పర్స్పెక్టివ్కి సంబంధించిన వీడియోస్ ప్లేలిస్ట్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching.